జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. స్వామి, ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏమంటే, దయచేసి కొద్దిగా ఆలోచన చేయండి. ఎందుకంటే ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నానన్నా, నేను ఇక్కడ ఒక వీడియో చేస్తున్నానన్నా, మీ భర్త ఒక మంచి పొజిషన్లో ఉన్నాడన్నా, తను మంచి జాబ్ చేస్తున్నాడన్నా, మీ భార్య ఒక మంచి పొజిషన్లో ఉందన్నా, ఒక జాబ్ చేస్తుందన్నా, ఒక సేవ చేస్తుందన్నా, ప్రతి ఒక్కరూ ఒక విలువైన పొజిషన్లో ఉండి మంచి పోస్ట్లో ఉండి మీ కింద ఒక నూరు మంది ఇన్నూరు మంది పనిచేసే వాళ్ళు ఉన్నా కూడా మీరెవరన్నా కూడా ఒక తల్లి తండ్రికి నుంచి జన్మించిన వాళ్ళే. తల్లిదండ్రులు లేకుంటే మన జన్మం లేదు, మన జీవితం లేదు. నేను ఈ వీడియో ఇంత చెప్పే అంత పెద్దోడు కాదా లేదా అనేది మీరు ఆలోచన చేస్తే నాకు చాలా వరకు నాకు తెలిసిన విషయం ఏమంటే, ప్రతి ఒక్కరూ భూమి పైన పుడతారు, భూమి పైన చనిపోతారు. ఈ రెండు తెలిసిన విషయాలే. నాకు తెలిసిండే ఈ రెండిట్లో ఒక విషయం నాకు బాగా తెలుసు. చనిపోయిన తర్వాత, చనిపోయే ముందు వాళ్ళు పడే బాధలు, చనిపోయిన తర్వాత వాళ్ళకి చేయాల్సిన కర్మకాండలు అవి ఎలా ఉంటాయి, అప్పుడు ఎవరెవరు వచ్చి వాళ్ళ కోసం వాళ్ళు ఆ పనులు చేస్తారు, తల్లిదండ్రిని పిల్లలు రెడీ చేస్తారా, స్నానం చేపిస్తారా, మోస్తారా, వాళ్ళ కర్మకాండ చేస్తారా, ఇట్లా అవన్నీ నేను చూసేది నా జీవితంలో నాకు ఒక పది సంవత్సరాల నుంచి ఇది నాకు సాదా సీదాగానే జరిగిపోతుంది ఈ జీవితము. నేనేం చెప్తానంటే, నా అనుభవంలో జరిగిన విషయాల గురించి మాత్రమే నేను ఆలోచన చేసి ఈ వీడియో తీసే తీసేదానికి కారణమైంది. నేనేం చెప్తానంటే, ప్రతి చోట నేను పోతూ ఉంటా, అన్నీ చూస్తుంటాను. కానీ అక్కడ సమస్య ఏమంటే, ఒక్క కొడుకు ఒక సైడ్ వెళ్ళిపోయేది, ఒక్క కూతురు ఒక సైడ్ వెళ్ళిపోయేది. వాళ్ళు ఎవరూ లేకున్నప్పుడు పాపం అల్లుళ్ళు కూడా, కూతురు బిడ్డలు కూడా కర్మకాండ చేసేకి ఈరోజు ముందుకొచ్చే పరిస్థితి కొద్ది కొద్దిగా మనలో మార్పు మొదలయ్యింది. ఎందుకంటే మన లైఫ్ ఎలా ఉండిందంటే, ఇట్లా మనం పైకి చూసేవాళ్ళు అంటే ఎదగాల ఎదగాల ఎదగాల, ఇది ఒక్కటే మనలో ఉండింది. ఎదగాల లేదని లేదు, కానీ నువ్వు ఏ చెట్టులో కొమ్మవి, నువ్వు ఏ చెట్టుకు విత్తనంవి అనేది మాత్రం మర్చిపోతున్నారు దయచేసి. దానికోసమే నేను చెప్పేది. ఆ చెట్టుకి నువ్వు విత్తనమైనప్పుడే కదా నువ్వు ఒక చెట్టు అయ్యి, నువ్వు కొమ్మ అయ్యి, నువ్వు పెరిగి చ విపరీతమైన మహావృక్షం అయ్యేది. ఆ ఇత్తనం అనేది లేకోకుండా పోతే నువ్వు ఎక్కడి నుంచి వస్తావు? దాని నుంచి ఆ విత్తనం ఇచ్చిన చెట్టుకి ఏదో ఒక మనవంతు ఒక సహాయము న్యాయము చేయాలి కాబట్టి నేను ఈ వీడియో చేసేది జరుగుతుంది. నేనేమంటానంటే అనుభోగం లేని మాటలు, అనుభోగం లేని విషయాలు నేనైతే ఎక్కడా చెప్పదలుచుకోలేదు, అలా చెప్పను కూడా. దానికోసం తల్లి తండ్రి అనేవాళ్ళు పోయేది నిజం, ఉండేది అబద్ధం. మనము ఎప్పుడు పోతామో తెలియదు, ఎప్పుడు ఉంటామో తెలియదు. కానీ మనకంటూ ఒక విధానం ఉంది, మనకంటూ ఒక సంస్కారం ఉంది, మనకంటూ ఒక మనము చేసే న్యాయం ఉంది మన జీవితంలో. అదే చెప్పినాను కదా, మనకిచ్చిన ఆ ఇత్తనం, ఆ చెట్టుని మనం కాపాడుకోవాల. వాళ్ళే మన తల్లిదండ్రులు. దానికోసం నేనేం చెప్తానంటే, వాళ్ళతో చేతకానప్పుడు వాళ్ళతో కొంచెం సంతోషంగా ఉండు. అమ్మ పలాంది తినమ్మా, నాన్న ఇది తిను నాన్న, నా అమ్మ మంచి బట్టలు వేసుకోమ్మా, నాన్న మంచి బట్టలు వేసుకో నాన్న, అమ్మ నువ్వు ఎక్కడన్నా బయటికి పిలుచుకోపోతానమ్మా, నువ్వు కొంచెం ఏడన్నా విశాలమైన జాగాలో పిలుచుకుపోతావు, ఒక దేవస్థానం పిలుచుకొని పోతాను, ఏదో వాళ్ళకి నచ్చింది వాళ్ళకి ఇష్టమైంది ఏదో కొన్ని ఉంటాయి కదా, వాళ్ళని పిలుచుకొని పోయి కొంచెం ఇప్పుడు ఎట్లయిపోతుందంటే బాగా ఆలోచన చేయండి. మనము చాలామంది టూర్లు అనేది పోతున్నాం. మనము కారు తీసుకోనో లేకుంటే బస్సులోనో లేకుంటే టూర్లో ఏదన్నా మాట్లాడుకొని ఏదో ఒకటి పోయి టూర్ పోతున్నాం. ఎందుకు పోతున్నారంటే చాలామంది దేవస్థానాలు చూడటానికి, సముద్రంలో కొంచెం సంతోషము ఖుషి అనేది ఉంటుందనేసి చాలామంది పోతున్నారు. పోతూ పోతూ ఏం చేస్తారంటే తల్లి తండ్రిని ఇంట్లో వదిలేసి పోయే పని జరుగుతూ ఉంది. ఉండే విషయమే కదా. ఎందుకంటే వాళ్ళకి హెల్త్ బాగుండదు. ఇంకోటి అలా మనము బయట పోయేటప్పుడు, ఎక్కడన్నా ప్రోగ్రాములు పోయేటప్పుడు, ఎక్కడన్నా మనం ఎంజాయ్ చేయటానికి ఒక దేవస్థానాలు కానీ, లేకుంటే ఒక బీచ్లు కానీ, కొన్ని కొన్ని ప్రదేశాలు ఉంటాయి. ఊటీ ఇట్లా ప్రదేశాలకి మనం పోతుంటాం. పోయినప్పుడు మనం ఏం చేస్తామంటే, తల్లిదండ్రిని మీరు ఇంట్లోనే ఉండండి, మేము అట్లా పోయి తిరుక్కొని వస్తాము అని మనం వస్తాం. మన వరకు ఎంజాయ్ బాగుంది, మన పిల్లల వరకు ఎంజాయ్ బాగుంది, మన కన్నోళ్ళకి ఎందుకు ఆ ఎంజాయ్ లేదు?
పాయింట్ అర్థమైంది కదా ఈ విషయం. మనతో వాళ్ళ నుంచి మనకి జన్మ వచ్చింది. ఒక భార్యకైనా ఒక భర్తకైనా నేనేమంటానంటే తండ్రి తరపునని తల్లి తరపునని కాదు, ఎక్కడైనా అమ్మా మీ అమ్మ నాన్న ఒకటే, వాళ్ళ అమ్మ నాన్న ఒకటే. నేను విషయం ఏం చెప్తానంటే బాగా ఆలోచన చేయండి. నీకు భర్త అంటే వాళ్ళకి అమ్మా నాయన లేకోకుంది తను రాడు. మీకి భార్య అంటే వాళ్ళకి అమ్మా నాయన లేకుంది వాళ్ళు రారు. కాకపోతే మనం ఏం చేస్తున్నామంటే కొంచెం డై దూరం చేసుకునే పరిస్థితి వస్తుంది. భార్య భర్తల విషయంలో మామూలుగా గొడవలు వస్తాయి. గొడవలు గొడవలు వచ్చినప్పుడు మనకి అంత తీట్లు చేసే మన బిడ్డలు మనకి ఇబ్బంది అనిపిరు. బాగా ఆలోచించేయండి. ఎందుకంటే తండ్రి అనేవాడు తల్లి అనేవాళ్ళకి వాళ్ళ కష్టానికి ఫలితమే బిడ్డలు. ఉండే విషయం అంతే కదా. దానికి వాళ్ళు ఏం తప్పు చేసినా కూడా వాళ్ళకి వాళ్ళలో మనకి కనపడదు. కానీ ఎట్లుంటుందంటే ఆడ అది ఆ లేడీస్కి అయితే వాళ్ళ అమ్మ నాన్న అనేది వాళ్ళు ఏం తప్పు చేసినా కూడా అది నార్మల్గానే ఉంటుంది. ఆ పిల్ల పిల్లోడికి తరపున వాళ్ళమ్మ నాయన ఏమన్నా తప్పు చేస్తే ఆమెకి రాంగ్గా కనపడుతుంది. ఆపోజిట్లో ఉంటుందన్నమాట. భార్య తరపున వాళ్ళ అమ్మ నాయన అంటే ఆమెకి ఇష్టము, భర్త తరపున వీళ్ళమ్మ నాయన అంటే వీళ్ళకి ఇష్టము. సరే వాళ్ళకి వీళ్ళకి ఇష్టము ఉన్నప్పుడు అందరూ సమానమే కదా, ఆ నలుగురు ఇంపార్టెంటే కదా. అక్కడ తల్లిదండ్రులు ఇక్కడ తల్లిదండ్రులు ఇద్దరికీ ఇంపార్టెంటే కదా. ఉండే విషయం అంతే కదా. దయచేసి ఆలోచన చేయండి. కలిసి బాగా చూసుకోండి. నేనేమంటానంటే మా, నీ తల్లిదండ్రులు నువ్వు వదిలేయద్దు. నీ తల్లిదండ్రుల్ని నువ్వు చూసుకోవాలా, అత్తామామల్ని నువ్వు చూసుకోవాలా. మీరు కూడా అంతే, మీ తల్లిదండ్రుని మీరు చూసుకోవాలా, నువ్వు అత్తమామను కూడా చూసుకోవాలా. ఇద్దరు అంతే. వాళ్ళ నలుగురు నుంచే మీరు ఇద్దరు అయిండేది, మీ ఇద్దరు నుంచే మళ్ళా మీకు ఇద్దరు అయిండేది, ఆ ఇద్దరు నుంచే మళ్ళీ ఇద్దరు ముగ్గురు నలుగురు మళ్ళీ ఇది జరిగిపోతుంటుంది. అప్పటి నుంచి వచ్చిండే విషయమే. కాకపోతే ఇప్పుడుండే పరిస్థితులు ఏమైపోయినాయంటే ప్రతి ఒక్కరు బాగా ఆలోచించండి. మీ ఉద్యోగాల పరంగా మీరు ఎక్కడెక్కడో పాపం జాబుల పరంగా మీకు కొన్ని ప్రెజర్లు ఉంటాయి. ఆ ప్రెజర్ వల్ల ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళా వీళ్ళతో ఇది ఒక పెద్ద సమస్య, ఈ సమస్యని మళ్ళా ఎందుకు తీసుకోబోయేది అనేసి మీలో కొంచెము సమస్య ఉంటుంది, లేదని లేదు. కాకపోతే వాళ్ళని భారంగా మాత్రం మీ బిడ్డలు ఎలా తీట్లు చేస్తారో, మీ బిడ్డలతో ఎలాగ వాళ్ళ ఎంత తీట్లు చేసినా నా బిడ్డలు అనేది ఎట్లుంటుందో, తల్లిదండ్రుని కూడా మీరు తల్లిదండ్రి అనుకోవద్దండి దయచేసి. మీ బిడ్డలు అనుకొని వాళ్ళని చూసుకోండి అమ్మా, అంతే నేను చెప్పేది.
మీ బిడ్డలు ఏ- మీతో పాటు మిన్- మిమ్మల్ని సాకే వాళ్ళు అవుతారు. కానీ తల్లిదండ్రులు చాలా రోజులు ఉండరమ్మా. వాళ్ళని బాగా మనం అభిమానంగా చూసుకోవాలనేదే నాకు తెలిసిన విషయం. ఎందుకంటే నేను చేసే నా దాసప్ప పనిలో నేను ఇవన్నీ చూస్తూ ఉంటాను. ఆఖరి కోరికలు ఏమన్నా ఉంటే దయచేసి తీర్చండి. ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. అమ్మా ఏం తింటావమ్మా, నాన్న ఏం తింటావు నాన్న, ఏం తాగుతారు, ఏం కావాలా మీకు, బట్టలు కావాలా మీకు, కేకులు కావాలా, మీరు ఏమన్నా తినాలనుకున్నారా, ఎక్కడన్నా బయట పోయి చూడాలనుకున్నారా, ఏమన్నా ఒక ప్రదేశం ఉందా, ఏమన్నా కావాలనుకున్నారా, లేదంటే దేవస్థానం పోతారా? వాళ్ళ కోరికలు సాధ్యమైనంత మన మన డ్యూటీలో కొద్దిగా మన సమయంలో ఒక్క సమయం అంటూ నువ్వు జీవితంలో నేను ఒకటే చెప్పేది, రోజుకి ఇరవై నాలుగు గంటలు ప్రతి మనిషికి ఒక రోజుకి ఇరవై నాలుగు గంటలు. ఇరవై నాలుగు గంటల్లో నువ్వు ఇరవై మూడు గంటలు నువ్వు వాడుకో. నీ డ్యూటీకి, నీ నిద్రకి, నీ జీవితానికి వాడుకో. ఒకే ఒక గంట సేపును మాత్రము నువ్వు దయచేసి గంట సేపులో ముప్పై నిమిషాలు తల్లిదండ్రుల గురించి చూసుకో. అంటే అంత సమయం వాళ్ళు కేటాయించు రోజుకి. తల్లిదండ్రులు ఇద్దరికీ ముప్పై నిమిషాల్లో వాళ్ళు కేటాయించు. మిగిలిన ముప్పై నిమిషాలు ఆ మహానుభావుని సేవలో ఉండు. ఆ మహానుభావు సేవ అంటే చాలా రకాలు ఉంటాయి. నువ్వు పూజ చేసేది కానీ, నువ్వు మంచి చేసేది కానీ, నలుగురు ఉపయోగపడేది కానీ, నలుగురికి మంచి మాటలు చెప్పేది కానీ, ఇవంతా మహానుభావుని సేవే. నువ్వు దేవస్థానంలో కూర్చొని ఉండు చెయ్యి అని నేను చెప్పలే. ఏం చేసినా కూడా ఇట్లాంటివి ఉంటాయి. దయచేసి అర్థం చేసుకోండి. దానికోసం చెప్తా ఉండేది. అట్లా చేయండి. వాళ్ళని ఎక్కడన్నా బయట తీసుకోపోండి. వాళ్ళని కొంచెం సంతోషంగా వాళ్ళు వాళ్ళలో మకంలో కొంచెం సంతోషము చూడండి. ఎందుకంటే వాళ్ళు ఆరిపోయే దీపాలమ్మ, నూనె అయిపోయిన ఒత్తులమ్మ వాళ్ళు. అర్థం చేసుకోండి. నేను ఎందుకు ఈ విషయాలు చెప్తానంటే, ఆఖరి టైంలో వచ్చేసి నాన్నా నువ్వు వెళ్ళిపోయినావు, ముందే నేను నాకు తెలిసింటే నీకు ఒక బ్రెడ్ తెచ్చిస్తా అంటే, నాన్నా నువ్వు ముందే ఇట్లా అవుతుందని తెలిసింటే నీకు మంచి బట్టలు కుట్టిస్తా అంటే, నీకు అక్కడ తీసుకోపోతా అంటే, ఇక్కడ తీసుకుపోతా అంటే, ఆ హాస్పిటల్లో చూపిస్తా అంటే, ఈ హాస్పిటల్లో చూపిస్తా అంటే, నీకు ఏమున్నా తీరుస్తా అంటే అని లాస్ట్లో చెప్పి ఏడిస్తే ఏముంటు రాదమ్మా. దానికోసమే ముందే మేల్కొండమ్మా, ప్రతి ఒక్కరు ముందే తెలుసుకోండమ్మా ప్రతి విషయాన్ని. నువ్వు తల్లిదండ్రులను చూసుకున్నావంటే నీ జీవితంలో దేవుణ్ణి చూసుకున్నట్టే. నువ్వు నీ తల్లిదండ్రుల వాళ్ళకి సేవ చేసినావంటే నువ్వు దేవునికి సేవ చేసినట్లే. ఉండే విషయం అంతే కదా. ఫస్ట్ ఏమంటారు ఏ విషయంలో? తల్లి తండ్రి గురువు దైవం.
మూడో స్థానంలో ఉన్నాడు మహానుభావుడు. బాగా ఆలోచన చేయండి. తల్లి తండ్రి ఒక స్థానం, గురువు రెండో స్థానం, దేవుడు మూడో స్థానం. మూడు స్థానాలు ఇంపార్టెంటే కాకుండా పోతే నీకు జన్మనిచ్చిన వాళ్ళని ఫస్ట్ చూడు, మొదట నువ్వు చేయాల్సిన పని. తర్వాత నీకు ఒక విద్య నేర్పించినోడు, నీకు బతుకుతెరు నేర్పించినోడు, నీకు ఒక ప్రవర్తన నేర్పించినోడు గురువు, అతనికి తర్వాత తర్వాత దేవుని. ముగ్గురు మూడు ముగ్గురులోనూ మూడు రకాల జీవితం ఉంటుంది. నీ నీ జీవితం పైన ఆధార నీ జీవితం ఆధారపడి ఉంటుంది ముగ్గురు పైన. దానికే మూడు నామాల వాడు శ్రీమన్నారాయణుడు. ఊరికే అని ఇంట్లో ఇట్లా విషయాలంతా. దానికోసం నేను ఒక వీడియో చూసినాను. ఆ వీడియోలో ఏం జరిగిందంటే, ఒక ముసలాయన పాపము పిల్లలంతా బీచ్లో ఆడుకుంటా అంటారు. నాకు ఆ వీడియో చూసినప్పుడంతా ఎంతో సంతోషమైంది. పిల్లలంతా బాగా ఆడుకుంటా అంటారు, ఖుషి ఖుషిగా ఎంజాయ్ చేస్తుంటారు, అరుస్తూ అంటారు, కేకలేస్తారు, ఏం చేస్తుంటారు. ఒక ముసలాయన పాపము ఒక black pant, sky blue shirt వేసుకుంటాడు అతను. అతను పాపము పరిగెత్తలేడు ఎక్కువ, కానీ తనకి ఆ పిల్లలు చేసే ఎంజాయ్ నేను కొంచెం చేయాలనేది వాళ్ళలో ఉంటుంది. దానికోసం నేను ఏమంటానంటే ప్రతి ఒక్కరికి ఆ ఎంజాయ్ని, వాళ్ళ ఎంజాయ్ని కొంచెం చూడండి, వాళ్ళ ఎంజాయ్ని రొంత, వాళ్ళ సంతోషాన్ని మీరు పంచుకోండి. నాన్న ఆ బీచ్లోకి పదామురా, అమ్మ ఆటికి పదామురా, ఈడు కొంచెం ఖుషి ఉండు, ఇక్కడ రొంత జాలీగా ఉండు, అలలు చూడు ఎంత బాగా వస్తున్నాయి. అలలు వచ్చే దాంట్లో కూడా దేవుడు ప్రతి దాంట్లో కూడా ఒక నిజాలు చూపిస్తాడు. కానీ మీరు దాన్ని గ్రహించాల, దయచేసి అర్థం చేసుకోండి. అల వస్తుంది పోతుంది, అదొకటే మీకు తెలిసి ఉండేది. వస్తా వస్తా అల ఏం చేస్తుందంటే కొంచెం ఇసుకను తీసుకొస్తుంది. బాగా ఆలోచన చేయండి. ఆ ఇసుకను ఆడేస్తుంది, పోతా పోతా వేరే ఇసుకను తీసుకెళ్తుంది. అంటే ప్రకృతి చేసే పనులు ఎలా ఉంటాయి బాగా ఆలోచన చేయండి మీరు. ఒక కొత్త ఇసుకను తీసుకొచ్చాడు వదులుతుంది, పాత ఇసుకను తీసుకొని వెళ్ళిపోతుంది. అంటే మానవ జన్మ కూడా అంతే, కొత్తగా పుడతాడు, పాత వెళ్ళిపోతాడు. ఒక పాయింట్. రెండో పాయింట్, నీకుండే సమస్యలు, నీకుండే లోపల ఏమన్నా నీకుండే కోపతాపాలు కూడా అట్లా కొత్తగా వచ్చినప్పుడు పాత దాన్ని ఆ నీటితోనే వదిలేయి. చూసినారా ఎంత బాగుందో అర్థం అది. తర్వాత ఇంకొక హ్యాపీనెస్ ఒకటి చెప్పేసి, ఆ తల్లిదండ్రుల గురించి ఒక హ్యాపీనెస్ అనేది చెప్పేసి ఈ వీడియో ముగిస్తాను. ఏమంటే ఒక ముసలాయన, నేను చెప్పినాను కదా, స్కై బ్లూ షర్టు, ఒక బ్లాక్ ప్యాంటు, కొద్దిగా పట్నెత్తి ఆయనకి. ఆయన అలొచ్చినప్పుడు పిల్లోళ్ళంతా ఖుషి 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 ఖుషిగా ఎగురుతా అంటే ఆ అల వచ్చినప్పుడు ఆయన పారొచ్చేస్తాడు. అల వెళ్ళిపోయేటప్పుడు అల వెనకంటి పారిపో పారిపోతా అంటాడు. చేత కాదు, కానీ ఎగురుకొని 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 కునుసుకొని వెళ్ళిపోతాడు. మళ్ళా ఆ నీటిని ముట్టుకోవాలని పోతాడు, నీళ్ళు వెళ్ళిపోతాయి. మళ్ళా వస్తానంటే మళ్ళీ ఎగురుకొని వస్తాడు. ఆయన అంతా కనీసం అంటే ఒక పది పదహైదు అడుగుల లోపలే ఆయన అట్లా పోవడము రావడం. ఎంత ఖుషి ఉంటుంది చూడండి ఆ వయసులో వాళ్ళకి. ఆ సంతోషాన్ని దూరం చేయొద్దండి. నిన్నదొకటి అడిగేది, ఆయన ఎవరో నాకు తెలియదు, ఒక వీడియో మాత్రమే నేను చూసినాను. అది అట్లా జ్ఞాపకాలు ప్రతి ఒక్కరు చిత్రీకరించండి, అట్లా జ్ఞాపకాలు ప్రతి ఒక్కరు వీడియోలు తీయండి. మా తల్లిదండ్రి ఇంత ఖుషీగా ఉన్నాడని పోస్ట్ చేయండి, ప్రతి ఒక్కరికి తెల్ల మా తల్లిదండ్రిని ఇట్లా చూ చూసినాను, ఇట్లా చేస్తాను అని చెప్పి ప్రతి ఒక్కరికి పోస్ట్ చేయండి. అట్లా వీడియోలు వైరల్ చేయండి, అట్లా వీడియోలు పబ్లిక్. కానీ మనమేదో పోయేసి కునిసి నాలుగు డ్యాన్సులు వేసుకొనేసి ఆడపోయి వీడియోలు పెట్టేదానికన్నా అది చేయొద్దండి అనలేదు, అది చెయ్యి, అది చేసుకోండి, అది మీ పర్సనల్ విషయం, మీ సంతోషం. కాకపోతే తల్లిదండ్రులు ఖుషి పడి ఉండేది కూడా కొంచెం వైరల్ చేయండి. అట్లా వీడియోలు నుంచి నేను ఆ వీడియో గురించి నేను ఈ పొద్దు అది వాళ్ళు పోస్ట్ చేసిన దాని గురించే మాట్లాడతాను, లేదంటే నాకు తెలియదు అది విషయము. అట్లా ప్రతిదీ ఇట్లా ముసలోళ్ళ గురించి, కొంచెం ఏజ్ అయ్యిండే వాళ్ళ గురించి, వాళ్ళ సంతోషాన్ని నలుగురికి పంచండి, నలుగురు సంతోషపడండి, మిగిలిన నలుగురికి ఆ సంతోషాన్ని అలాగే అది కంటిన్యూ అవుతుంది ఆ మహానుభావుని ఆశీర్వాదంతో. ఎక్కడా మీకు బోరు కొట్టిలేదు అనేది ఒకటి అనుకుంటే మాత్రం ఈ వీడియోని చూసిన తర్వాత ఒక పది మందికి లేదా ఇరవై మందికి మీ స్థాయి కొద్దీ, మీ శక్తి కొద్దీ మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి ఎంతమందికి వీలైతే అంతమందికి ఈ ఛానల్ని ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదన్నా దీంట్లో తప్పు ఒప్పులు ఏమన్నా మాట్లాడింటే కామెంట్ చేయండి. తర్వాత నచ్చితే లైక్ కొట్టండి. నేను లైకులు మాత్రం నేను ఏ వీడియోలో దయచేసి అడగలేదు. నాకు లై లైకుల గురించి చేయలేదు. నేను నాకు తెలిసిండేది ఒకటే, నేనంటూ భూమి పైన ఉన్నా, నాకు తెలిసిండేది పది మందికి చెప్పాలా, ఆ పది మందిలో మార్పు రావాలా, మీరు ఇది చూసి మీరు ఒక పది మందికి చెప్పాలా, వాళ్ళలో మార్పు రావాలా, సమాజం మారుకుంటూ పోవాలా. చెప్పినాను కదా, ఎవరెప్పుడు ఏ బుడ్డి ఎప్పుడు ఆరిపోతుందో, ఏ చెట్టు ఎప్పుడు కూలిపోతుందో, యా దీపం ఎక్కడ పోతుందో. ఉన్నంత వరకు నలుగురు కోసం ఏదో ఒక పని చేయాలా, నలుగురు కోసం నాకు చేత అయ్యేది ఈ పని నేను చేస్తానను. ఆ మహానుభావుడు నాకు ఇంకా పెద్దగా ఇయ్యలేదు, ఇంకేమన్నా ఇచ్చింటే ఇంకా ఏమన్నా ప్రయత్నం చేసేవాడిని. ఆ మహానుభావుడు ఇచ్చిండేది ఏదో నాకు ఒక గుడ్డకి కూటికి గుడ్డకి ఇచ్చినాడు, కూటికి కూడా ఇయ్యలేదు ఇంకా.
ఉండే దాంట్లో సంతోషంగా ఉంటాను. ప్రతి ఒక్కరిని ఏదో ఒక సరైన మార్గంలో తీసుకెళ్ళాలనేది ఒక చిన్న ప్రయత్నం, అంతకుమించి ఏమీ లేదు. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. ఈ వీడియోని పాస్ చేయండి, ముందరికి పంపించండి. ఇట్లా వీడియోలతో కొంచెం ప్రతి ఒక్కరు చూసేలా మార్చండి. మీ తల్లిదండ్రులు పో పోస్టులు చేయండి. నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ అని టైప్ చేయండి. యూట్యూబ్లో సెర్చ్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి. మీకేమన్నా డౌట్ ఉంటే ఆ డౌట్ని నాగరాజు దాసప్ప అనేవాడు మీ వయసులో పెద్దోడైతే తమ్ముడు, మీ వయసులో చిన్నోడైతే మీ వయసులో చిన్నోడైతే అన్న, లేదు ఇంకా ఎన్ని వరుసలతో కలుపుకున్నా కూడా నాకేం అభ్యంతరం లేదు. నలుగురు కోసం ఏదో ఒక ఒక ప్రయత్నం చేయాల. అది సహాయం అనే మాటకు కూడా నాకు ఆ నోరు దాన్ని ఇది చేయదు. దానికోసం ఏదో ఒక సమాజం కోసం, నలుగురు కోసం ఏదో ఉపయోగపడే పని చేయాలనే దానికోసమే ఈ వీడియో, అంతకుమించి ఏమీ లేదు. ప్రతి ఒక్కరూ బాగుండాల. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద.